అడవిలో ఉన్న జీవులు ఎన్నో ఆకలి తీరితే ఆకులు వేట రేపటిపైనా చింతే లేక హాయిగ పక్షులు గడుపును పూట సంపద పెంచే స్వార్థం లేదు దాసే గుణము వాటికి లేదు సంపద పెంచే స్వార్థం లేదు దాసే గుణము వాటికి లేదు ಎಂದಿಕ್ಕೆ ನಾಧನು ಧನಮು ಎಂದುಕು ಮನಿಷಿಕಿ ಎಂತಕುತೀರದು ಈ ಧನ ದಾಹಮು ಇದು ನಾದೇನಿ ಅದಿ ನಾದೇನಿ ಆಶೆ మనసా నీకు ఆశయందుకే మనసా ప్రకృతిలో నా వనరులు అన్నీ అందరి కోరకే అంకితమైనవి కొందరు చేసే తప్పులు వల్ల అందరి బ్రతుకే వందరా తరతరాలకు తరగని సంపద కూడబెట్టుటయ మనుషుల ధర్మం తరతరాలకు తరగని సంపద కూడబెట్టు టటయ కాది జీవం కాసుల కోసం కాది జీవం కమ్మని ప్రేమల మానవహారం హిది నాదేని అధినాదేనని ಆಸೆಯಂದುಕೆ ಮನಸ ಹಾ ನೂ ಆಸೆಯ ಮನಸ ನೀಕೂ ಆಸೆಯ ಮನಸ ನೀಕೂ ಕೇ చంద్రశేఖర్ సాయి భక్తి పాటలు